వనదేవతల దర్శనం తర్వాత భక్తులు తరలి వెళ్తున్నారు. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ప్రయాణ ప్రాంగణం వద్ద భక్తులు తిరుగు ప్రయాణమయ్యారు. ఇక్కడ నుంచి వాళ్ళ గమ్యస్థానాలకు చేరడం కోసం వాళ్ళంతా బస్సులను ఆశ్రయించి వెళ్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం. ఎప్పుడు వచ్చారమ్మా, ఎప్పుడు వెళ్తున్నారు?
మొన్న వచ్చినాం, ఇవాళ వెళ్తాను సార్.
మంచిగా ఉందా? ఎట్లుంది?
జాతర బాగుంది,
మంచిగానే.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఊరుగొండ ఊరుగొండ మూడు రోజులే మస్తు జరుగుతుంది జాతర.
దర్శనం అయిందా? ఓకే. ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, వరంగల్ జిల్లా ఊరుగొండ అటువైపు నుంచి వచ్చినట్టు భక్తులు అయితే చెప్తున్నారు. వచ్చిన భక్తులంతా తిరుగు ప్రయాణం అయ్యారు. సమ్మక్క సారలమ్మ దర్శనం తర్వాత వీళ్ళంతా వెళ్ళిపోతున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. లక్షలాది మంది భక్తులు తరలి రావడం జరిగింది. ఆ వనదేవతల దర్శనం కోసం వచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు. రెండేళ్లకోసారి జరిగే ఈ మహాజాతర కుంభమేళాలను తలపించేలా సాగుతుంది. ఈ భక్తుల ఇప్పుడు తిరుగు ప్రయాణంలో వీళ్ళంతా రద్దీగా మారిన పరిస్థితి, బస్టాండ్ ప్రాంగణం అంతా నిండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఆర్టీసీ అధికారులు మనకు అందుబాటులో. సార్ చెప్పండి, ఎంతమందిని ఇప్పటివరకు చేరవేశారు? ఈ తిరుగు ప్రయాణం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఇప్పుడు మనకి టీఎస్ఆర్టీసీ తరఫు నుంచి మనం ఒక ఆరు వేల బస్సులకి ఆరు వేల బస్సులకి ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా అంటే డిమాండ్కు అనుసరించి డిమాండ్కు అనుసరించి మనం ఇప్పటి వరకు ఒక నాలుగు వేల బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు ఒక రెండున్నర లక్షలు నిన్నటి వరకు ఉండుంటే, అంటే ఒక టూ ల్యాక్స్ వరకు ఫిఫ్టీ థౌజండ్ వరకు నిన్న రాత్రి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకొక రెండు లక్షలు ఇయ్యాల రేపు సండే మార్నింగ్ వరకు కూడా క్లియర్ చేసే అవకాశాలు ఉన్నాయండి.
ఏ రూట్లలో ఎక్కువ సర్వీసులు ఇప్పుడు ఉన్నాయి సార్? ఎక్కువ మంది వెళ్తున్నారు అన్ని రూట్లు?
అంటే ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా నుంచి మనకు ఆదిలాబాద్ జిల్లా నుంచి మంచిర్యాల, చెన్నూరు, శ్రీరాంపూర్, బెల్లంపల్లి, ఇటు మనము కరీంనగర్కి వచ్చేసరికి కాళేశ్వరం, మంతిని, కరీంనగర్ లాంటివి, వరంగల్కి వస్తే హన్మకొండ, ఇటువంటి ప్రదేశాల నుంచి, ఖమ్మంకి వస్తే భద్రాచలము, కొత్తగూడెము, ఇల్లందు లాంటి ప్రాంతాల నుంచి కూడా భక్తుల్ని చేరవేయడం జరుగుతూ ఉందండి.
వేరే రాష్ట్రాల నుంచి ఏమైనా ఫ్లోటింగ్ అనిపించిందా సార్? అంటే
తప్పకుండా తప్పకుండా ఇది జనజాతర ఇది జనజాతర కనుక ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి కూడా వచ్చారండి. ఇక వాళ్ళని కూడా ఇందులో భాగంగానే క్లియర్ చేయడం జరిగింది.
సో మొత్తానికైతే వచ్చిన భక్తులు అమ్మవార్ల దర్శనం తర్వాత తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది భక్తులతో మాట్లాడిస్తాం.
మంచిలు పెట్టిన నాదు లేడు కానీ అందరూ మీడియా వాళ్ళు అందరూ వస్తారు.
ఎట్లా ఉందమ్మా?
పొద్దు నుంచి నీళ్ళు లేవే లేవు మాకు.
బాగుందండి సమ్మక్క జాతర, ఎంత బ్రహ్మాండంగా జరిగిందండి.
గవర్నమెంట్ మంచిగా చేస్తాను.
ఆ చేసిన మంత్రికి ఒప్పుకోవాలండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మంచిగా జరిగింది. మైబాద్ మైబాద్ మస్తు ఉన్నది,
ఎట్లా ఉంది ఇక్కడ? మంచిగా ఉందా?
బాగుందండి, అన్ని సవలతులు కూడా బాగున్నాయి.
మంచిగా
అన్ని సవలతులు అంతా బాగుంది, బ్రహ్మాండంగా చేశారు తల్లికి.
ఓకే, సమ్మక్క సారలమ్మ జాతరలో వచ్చిన భక్తులు మిశ్రమ స్పందన లభిస్తుంది. ఎక్కువగా అన్ని సౌకర్యాలు కల్పించారని ఆ భక్తుల అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక సమ్మక్క సారలమ్మ దర్శనం తర్వాత భక్తులు తమ గమ్యస్థానాలకి ఇండ్లోకి తిరుగు ప్రయాణమైన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి NTV, Medaram బస్టాండ్ ప్రాంగణం నుంచి.